Mesharashi. అమ్మ, ఇక మొదటి రాశి అయినటువంటి మేషరాశి వారికి ఈరోజు రాశి ఫలాలు ఎలా ఉన్నాయి? వీరు ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి? ఎటువంటి పరిహారాలు పాటించాలి?
మేషరాశి వారికి ప్రతి విషయంలో కూడా ఇప్పుడు ఆశించిన విషయాలు అనుకూలంగా ఉంటాయి. ముఖ్యంగా ఆర్థిక సంబంధమైన విషయాల్లో ఎదురు చూస్తున్న విషయాలు చాలా వరకు అనుకూలంగా వాళ్ళకి కావలసిన విధానంలో ఎదుగుదలకి సహాయకారిగా ఉండడానికి అవకాశం ఉంది. కుటుంబ విషయాలు, కుటుంబంలో సభ్యులతో మీ యొక్క అనురాగం అన్నీ కూడా చాలా వరకు అనుకూలంగా ఉంటాయి. అలాగే మంచి వాటిల్లో పాల్గొనడం, అంటే ఏదన్నా విందు వినోదాలు లాంటి వాటిలో పాల్గొనడం అనేది, అలాగే గృహ వాతావరణం సౌఖ్యంగా ఉండడం, అనుకూలంగా ఉండడం, దానివల్ల మానసిక ప్రశాంతత అనేది బాగుండడం అనేది మొదలైన వాటికి ఆస్కారం ఉన్న రోజుగా ఒకటి మనం భావించవచ్చు. అయితే ముఖ్యమైన విషయాల్లో రావాల్సిన లాభాలు లేట్ అయినా కూడా వచ్చే అవకాశం అనేది ఉందంటే చాలా రోజులు బట్టి ఆగుతూ వచ్చిన ధనం ఏదన్నా ఉన్నా దానికి సంబంధించిన విషయాల్లో అనుకూలతలు సిద్ధింపజేయడానికి అనుకూలమైన సమయంగా భావించవచ్చు.
వృషభ రాశి. అమ్మ, ఇక తదుపరి రాశి అయినటువంటి వృషభ రాశి వారికి ఈరోజు రాశి ఫలితాలు ఏ విధంగా ఉన్నాయి?
ఈ యొక్క వృషభ రాశి వారికి ఈ రోజున మీ మీద మీకు వ్యక్తిగత శ్రద్ధ, మీ ఆలోచనలు అనుకూలంగా ఉండడం, అలాగే ఎదురు చూస్తున్న విషయాల మీద మీరు ఆర్థిక విషయాలు కావచ్చు, లేకపోతే రుణాలకు సంబంధించిన విషయాలు కావచ్చు, అలాగే మీ వ్యక్తిగత ఆరోగ్యం అన్నీ కూడా చాలా వరకు అనుకూలంగా ఉండే అవకాశం ఉంది. మీ హాబీలు ఏదన్నా ఉన్నా కూడా, అంటే సంగీత, సాహిత్య, నృత్యాలు లాంటివి కానీ, కళలకు సంబంధించిన విషయాల్లో కానీ మీకు ఎక్కువ ఆసక్తి కలగడం, అలాంటి వాటిల్లో పార్టిసిపేట్ చేయడం అనేది, అలాగే చక్కగా కమ్యూనికేషన్ బాగుండడం అనేది, స్నేహ బృందంతో కలిపి కొన్ని చక్కటి నిర్ణయాలు తీసుకోవడం, అలాగే గృహంలో మీ యొక్క ముఖ్యమైన సోదరి వర్గంతో కలిపి మంచి చర్చలు చేయడం, చక్కటి ఆలోచనలతో ప్రణాళికలను నిర్మించుకుంటూ దాని పరంగా ముందుకు వెళ్ళడానికి ప్రయత్నాలు చేయడానికి ఆస్కారం ఉన్న రోజుగా ఒకటి మనం ఈ రోజును భావించవచ్చు.
మిథున రాశి. అమ్మ, ఇక మిథున రాశి వారికి నేటి రాశి ఫలాలు ఏ విధంగా ఉన్నాయి? వీరు ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి?
ఈ మిథున రాశి వాళ్ళకి ఈ రోజున సంతానపరమైన విషయాల్లో కావచ్చు, ఇన్వెస్ట్మెంట్స్కి సంబంధించిన విషయాల మీద ఎక్కువ ఆసక్తి చూపిస్తారు. అంటే ఏదన్నా ఇప్పటిదాకా మీరు ఎక్కడ ఇన్వెస్ట్ చేసినా దానికి సంబంధించిన ధనానికి సంబంధించిన విషయాలు కావచ్చు, లేకపోతే దేనికి సంబంధించిన స్థిరాస్తులకు సంబంధించిన విషయాలు కానీ వాటికి సంబంధించిన చర్చలు, అలాగే దానికంటే కూడా ముఖ్యంగా ఏదైనా నూతన వస్తువుల కొనుగోలు, అది కూడా ఏదైనా వాహనాలకు సంబంధించి కానీ గృహ ఉపకరణాలకు సంబంధించిన విషయాల్లో కానీ ఏదైనా కొనుగోలు నిమిత్తం ఆలోచనలు, అలాగే సంతాన వర్గానికి సంబంధించిన విషయాల్లో ఏదైనా ఎలక్ట్రానిక్ పరికరాలు కొనుగోలు కొరకు కానీ మొదలైన వాటి కోసం ఆలోచనలు, అవి కొంత ముందుకు వెళ్ళడానికి కూడా ఆస్కారాలు ఉన్నప్పటికీ కూడా శ్రమ అధికంగా ఉంటుంది, ఖర్చులు అధికంగా ఉంటాయి.